ఈ గుడికి వెళ్తే డయాబెటీస్ చిటికలో మాయమవుతుందంట. అందుకోసమే రోగులు క్యూ కడుతున్నారు. ఇంతకీ అది ఏ దేవుడి ఆలయం, ఎక్కడ కొలువై ఉంది, ఇదంతా నిజమేనా వంటి విశేషాలు సవివరంగా తెలుసుకుందాం. తమిళనాడులోని తిరువారూర్ జిల్లాలోని నీడమంగళం సమీపంలోని కోవిల్వెన్ని అనే గ్రామంలో ఈ ఆలయం ఉంది. తమిళనాడులోని తంజావూరు నగరం నుంచి 26 కిలోమీటర్లు అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఈ ఆలయం ఉంది. చారిత్రకంగా ఈ ఆలయాన్ని తిరువెన్ని అని పిలుస్తారు. ఈ ఆలయంలో లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కురుంబేశ్వర్గా, పార్వతీదేవి సౌందర నాగయిగా పూజలందుకుంటున్నారు. ఇది స్వయంభూ దేవాలయం. ఈ శివుడు చూడ్డానికి చెరుకు కట్టలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తాడు. ఒకప్పుడు ఈ ప్రదేశం చెరుకు, కరుంబు, వెన్ని, నందివర్ధనం చెట్లతో కప్పబడి ఉండేదని చెబుతారు. అందుకే ఈ స్వామిని వెన్ని కురుంబేశ్వర్ అని పిలుస్తారు. అసలు డయాబెటీస్ ఎలా నయమవుతుందంటే, ఇక్కడ శివుడు మధుమేహాన్ని తగ్గిస్తాడని లేదా నయం చేస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకం. అందుకోసం భక్తులు ఈ స్వామికి గోధుమ రవ్వ, చక్కెరతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని చీమలు తినేలా కొద్దిగా పెడతారు. అక్కడ చీమలు గనక ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే తమ వ్యాధి తగ్గుముఖం పడుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.